జిందాబాద్.
వర్ధిల్లాలి సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి సిపిఎం పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిపిఎం పార్టీ నాయకత్వం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ దక్షిణ కాశీగా పేరు పొందిన పుణ్యక్షేత్రానికి సీఎం గారు తొలిసారిగా పర్యటించడం జరుగుతూ ఉంది. తొలిసారిగా పర్యటించినందుకు మా సిపిఎం పార్టీగా ఘన స్వాగతం పలుకుతూ, దక్షిణ కాశీగా పుణ్యక్షేత్రానికి పేరు పొందిన ఈ పుణ్యక్షేత్రాన్ని మరమ్మతులు ప్రతి ఒక్క ఈ నియోజకవర్గంలో ఉన్న కార్మికులను కావచ్చు, ప్రతి ఒక్క సమస్యలకు ఇండ్లు, పెన్షను, ఈ టెంపుల్ మరమ్మతులు, ప్రతి ఒక్కటి ఇరుకు రోడ్లు అవన్నీ సమకూర్చి ఈ సీఎం గారు అన్నీ అందరికీ సమకూర్చి పనులు చేయాలని సీఎం గారికి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో పేదవాళ్ళు ఉన్నారు, అట్టడి స్థాయిలో బతకలేని జీవించలేని వారు ఉన్నారు. వారందరికీ ఆదుకోవాలని సీఎం గారికి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ముందస్తుగా వారికి స్వాగతం తెలపడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ వేములవాడ ప్రాంతంలో గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం విపరీతమైన అన్యాయం చేసింది కాబట్టి ఇప్పుడు ఈ నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ వేములవాడ నియోజకవర్గానికి ఎంచుకొని వేములవాడ ముఖ్యంగా పట్టణ కేంద్రం లోపల ముఖ్య సమస్య అంటే ఏదైనా ఉన్నదంటే ఈ ఇరుకు రోడ్ల సమస్య ఒకటి, అలాగే వేములవాడ దేవాలయం లోపల అనేక అవకతవకలు జరుగుతుంది కాబట్టి ఆ టెంపుల్ మీద కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టి అవినీతికి అడ్డుకట్ట వేయాలని చెప్పి, అలాగే ఈ వేములవాడ డివిజన్ కేంద్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ లోపల గత 30 ఏళ్ళ నుంచి ఎంతోమంది పాలకులు వస్తున్నా పోతున్నా కూడా ఇక్కడ ఒక అనాథ ఆశ్రమం ఏర్పాటు చేయకపోవడం అనేది పాలకులకు సిగ్గుచేటే అనుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వేములవాడ డివిజన్ కేంద్రంలో అనాథ ఆశ్రమం ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా, అలాగే ముఖ్యమైన సమస్యలను బేస్ చేసుకొని ఇప్పుడు ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా ఆగిపోయింది కాబట్టి అనేక రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు దృష్టి పెట్టి యుద్ధ ప్రాతిపదికన రాబోయే రోజుల్లో కూడా వేములవాడను ముందస్తులో ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తేవడం జరుగుతుంది.